Class-5 పరిసరాల విజ్ఞానం, అధ్యాయం మూడు, మనం ధరించే దుస్తులు. ఇందులో మన చుట్టూ ఉన్న గాలి అనే అంశం మీద ఈ వీడియోలో చర్చించుకుందాం. సకల జీవరాశులు బతకడానికి గాలి అవసరం. మొక్కల నుంచి జంతువుల వరకు మరియు మనుషులు అందరూ కూడా జీవించాలి అంటే గాలి అవసరం. మన చుట్టూ గాలి వ్యాపించి ఉంది. అది ఎలా తెలుస్తుందంటే, ఒక కాగితం పేపర్ను తీసుకొని గాలిపటం లాగా తయారు చేసి అలాగా చేతితో వేగంగా తిప్పినప్పుడు గాలిపటాన్ని తిరుగుతుంది. ఆ గాలిపటాన్ని తిప్పుతున్నది ఎవరు? మన చుట్టూ ఉన్నటువంటి గాలి. కాబట్టి మన చుట్టూ గాలి ఉంది అని తెలుస్తుంది. అలాగే గాలిని మనం చూడలేం. ఎప్పుడైనా మీరు గాలిని చూసారా? అది చూడలేం, కానీ అనుభూతి చెందగలం. మన గాలి తాకింది, చల్లటి గాలి వీస్తే చల్లగా అనిపించడం, వేడి గాలి వీస్తే వేడిగా అనిపించడం, ఇవన్నీ మనకు తెలుస్తూ ఉంటాయి. కాబట్టి గాలిని మనం అనుభూతి చెందగలం. వీచే గాలినే పవనం అంటారు. ఈ పవనాన్ని వివిధ పేర్లు ఉన్నాయి. వాటిని ముఖ్యంగా బ్రీజ్ అనేటటువంటిది. ఇది తేలికపాటి పవనం, అంటే చల్లగా అలా నెమ్మదిగా వీచేటటువంటి గాలిని బ్రీజ్ అని అంటారు. అదే వేగంగా బలమైనటువంటి పవనాన్ని గేల్ అని అంటారు. ఈ గేల్కు ఎక్కువ శక్తి ఉంటుంది. చిన్న చిన్న ఆకులు, చెట్లు, కొమ్మలు అన్నీ పడిపోయే అవకాశము ఉంటుంది. తుఫాను సమయంలో ఈ బలమైన పవనాల వల్ల పెద్ద పెద్ద చెట్లు, ఇళ్ళ పైకప్పులు కూడా కూలిపోతాయి. మీరు తుఫాన్నప్పుడు చూసారంటే వార్తాపత్రికల్లో కానీ టీవీల్లో కానీ చాలా ఆస్తి నష్టం జరిగినట్లుగా మీరు చూస్తూ ఉంటారు. చెట్లు పడిపోవడం, ఇంటి పైకప్పులు కూలిపోవడం ఇవన్నీ చూస్తూ ఉంటారు. ఇది బలమైన పవనాల వల్ల జరుగుతుంది, అంటే గేల్ వల్ల జరుగుతుంది. ఈ గాలికి కొన్ని ధర్మాలు ఉన్నాయి. అవి ఏంటో మొదటగా గమనిద్దాం. మొదటిది, గాలి స్థలాన్ని ఆక్రమిస్తుంది. గాలి స్థలాన్ని ఆక్రమిస్తుంది అని మనం ఎలా చెప్పగలం? ముందుగా ఒక టబ్లో నీరు తీసుకుందాం. ఖాళీ సీసాను తీసుకొని ఏటవానుగా బోర్లించినప్పుడు నీటిలోకి నీ ఆ గాజు సీసా నుంచి బుడగను బయట వస్తుంది. అంటే గాజు సీసాలో ఏముంది? గాలి. ఆ ఖాళీ గాజు సీసాలో ఉన్న గాలి బుడగల రూపంలో నీటి నుంచి బయటకు వస్తుంది. కాబట్టి గాలి స్థానాన్ని ఆక్రమిస్తుంది, ఖాళీ స్థానాన్ని ఆక్రమిస్తుంది అని తెలుస్తుంది. ఇంకో విధంగా మనం బెలూన్ని ఊదినప్పుడు ఆ బెలూన్ లోపల ఏముంది? ఉబ్బి ఉంటుంది. అది కూడా స్థానం, ఆ స్థానాన్ని గాలి ఆక్రమించింది. కాబట్టి ఈ రెండిటి ద్వారా గాలి స్థానాన్ని ఆక్రమిస్తుంది అని మనం చెప్పవచ్చు. నెక్స్ట్, గాలికి బరువు ఉన్నది. గాలికి బరువు ఉంది అని మనం ఎలా చెప్పగలం? ఒక రెండు బెలూన్లను సమానంగా ఊది సమాన బరువు ఉండే విధంగా చూసుకొని ఒక కట్టి కట్టై అటువైపు ఇటువైపు కట్టాలి. మరలా ఒక బెలూన్ సన్నని రంధ్రం చేయాలి సూది సహాయంతో. అప్పుడు ఆ బెలూను గాలి వెళ్ళిపోయి మరొక వైపు గాలి ఉన్నటువంటి బెలూను కిందికి వంగుతుంది. అంటే గాలి ఉన్నటువంటి బెలూన్ బరువుగాను, గాలి లేనటువంటి బెలూన్ పైకి లేయడం వల్ల తేలికగాను ఉంటుంది. దీనిని బట్టి గాలికి బరువు ఉంది అని మనం చెప్పవచ్చు. నెక్స్ట్, శబ్దాలను మోసుకెళ్తుంది, శబ్దాలను ఉత్పత్తి చేస్తుంది. మీరు ఎప్పుడైనా సరే పీకను అంటే విజన్ చేసి విజన్లోకి ఏం ఊదుతారు? గాలి. గాలి ఊదినప్పుడు అది శబ్దం చేస్తుంది. అలాగే వాయిద్యాలను కానీ, పిన్నను గ్రోవి ఊదినప్పుడు కానీ, సన్నాయి ఊదినప్పుడు కానీ ఇవన్నీ శబ్దాన్ని చేస్తాయి. ఆ శబ్దాలను అక్కడ చేసినట్టు శబ్దాలు వేరే చోటికి కొంత దూరానికి చేరవేసేది కూడా గాలి వల్లనే అది చేరవేస్తుంది. కాబట్టి శబ్దాలను మోసుకెళ్తుంది, శబ్దాలను ఉత్పత్తి చేస్తుంది. నెక్స్ట్, గాలి ఒత్తిడిని కలుగు చేస్తుంది. ఇక్కడ ఒక చిన్న ప్రయోగం చేద్దాం. ఒక గాజు గ్లాస్ తీసుకొని దాని నిండుకు నీటిని నింపి దానిపైన ఒక దళసరి అట్టను ఉంచి చేతితో మూసుకొని బోర్లించుదాం. ఇప్పుడు అట్ట కింద పడిపోదు. ఎందుకు పడిపోదు అంటే అట్ట కింద వైపున ఉన్నటువంటి వాతావరణంలో గాలి ఒత్తిడి చేసి అట్టని పైకి లేపుతూ ఉంటుంది. కాబట్టి ఆ అట్ట కిందికి పడిపోదు. దీన్నే గాలి ఒత్తిడి చేస్తుంది అని మనకు తెలుస్తుంది. నెక్స్ట్, గాలి వాసనను మోసుకెళ్తుంది. మీరు ఎప్పుడైనా సరే సెంట్ను స్ప్రే చేశారా? స్ప్రే చేసినప్పుడు ఎక్కడో స్ప్రే చేస్తే కూడా కొంత దూరానికి ఆ వాసన వస్తుంది. అలాగే పువ్వుల యొక్క వాసన కూడా మనం ముక్కు దగ్గరికి తేగానే ఆ వాసన మనం తెలుసుకోగలుగుతున్నాం. పౌడర్ వాసన ఇవన్నీ కూడా గాలి ద్వారానే మనకు వస్తున్నాయి. నెక్స్ట్, గాలికి శక్తి ఉంది.
ఈ గాలికి ఉన్నటువంటి శక్తిని వినియోగించుకునే మనం అనేక లాభాలు పొందుతున్నాం. కొన్ని అనర్థాలు కూడా గాలి శక్తి వల్ల మనం అనుభవిస్తున్నాం. ముఖ్యంగా మీరు గమనించినారంటే చెట్టు కొమ్మను గాలి తోలినప్పుడు ఊగుతూ ఉంటాయి. దాన్ని బట్టి మీకేం తెలుస్తుంది? గాలికి శక్తి ఉంది అని తెలుస్తుంది. ఒక్కొక్కసారి ఎక్కువ శక్తితో గాలి వీచినప్పుడు అవి ఇల్లును కూలిపోవడం కానీ చెట్టు పడిపోవడం కానీ జరుగుతుంది. ఇలా గాలి శక్తిని వినియోగించుకొని మనం ఏం చేస్తున్నామంటే పారాచూట్తో నడుపుతున్నాం. గాలి శక్తి ఆధారంగానే పవన విద్యుత్తును కూడా తయారు చేస్తున్నారు. ఆ పవన విద్యుత్ గురించి తర్వాత చర్చించుకుందాం. నెక్స్ట్, గాలి అంటే వేడి గాలి వ్యాకోచిస్తుంది. ఇది కూడా గాలి యొక్క ధర్మాలలో ముఖ్యమైనది. దీనికి ఒక చిన్న ప్రయోగం చేద్దాం. రెండు గాజు సీసా, గాజు బాటన్లు రెండు పాత్రల్లో ఉంచి స్టవ్ మీద వెలిగి పెడదాం. ఆ రెండు గాజు సీసాలకు పైన రెండు బెలూన్లు తగిలించినప్పుడు రెండు గాజు సీసాలు ఖాళీ గాజు సీసాలు బెలూన్ తగిలించి నీటిని ఉండేటువంటి పాత్రలో స్టవ్ మీద ఉంచాం. ఇప్పుడు మొదటి స్టవ్ని వెలిగించకూడదు, రెండవ స్టవ్ని వెలిగించాలి. రెండవ స్టవ్ని వెలిగించినప్పుడు రెండవ స్టవ్లో ఉన్నటువంటి నీరు వేడెక్కడం వల్ల నీరు వేడెక్కి గాజు కూడా వేడెక్కుతుంది. ఆ గాజు సీసా కూడా వేడెక్కి లోపల గాలి కూడా వేడెక్కుతుంది. మొదటి గాజు సీసాను మనం వేడి చేయలేదు కాబట్టి ఎటువంటి మార్పు ఉండదు. మీరు గమనిస్తే రెండవ గాజు సీసాకు బిగించినటువంటి బెలూన్ ఉబ్బుతూ పెద్దదవుతుంది. అంటే సీసా లోపల ఉన్నటువంటి గాలి వ్యాకోచించింది, ఎక్కువగా విస్తరించింది. అంటే వేడి గాలి లోపల వేడి చేయడం వల్ల గాలి వేడి, వేడి గాలి వ్యాకోచిస్తుంది అని దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఇవి గాలి ధర్మాలు. ఏవి? ముఖ్యంగా గాలి స్థలాన్ని ఆక్రమిస్తుంది, గాలికి బరువు ఉంది, శబ్దాలను మోసుకెంతుంది, ఉత్పత్తి చేస్తుంది, ఒత్తిడిని కలుగజేస్తుంది, వాసనను మోసుకెంతుంది, గాలికి శక్తి ఉంది, వేడి గాలి వ్యాకోచిస్తుంది. నెక్స్ట్, ఈ గాలి వల్ల ఏమైనా ఉపయోగాలు ఉన్నాయా అంటే అనేకమైనటువంటి ఉపయోగాలు గాలి వల్ల ఉన్నాయి. ముఖ్యంగా అన్ని జీవులు శ్వాసించడానికి గాలి అవసరం. పక్షులు గాలిలో ఎగురుతాయి. మంట మండడానికి గాలి అవసరం. గాలిపటాలు, హెలికాప్టర్లు, తెరపడవలు కదలడానికి గాలి అవసరం. టైర్లు, బుడగలు అంటే బెలూన్, ఫుట్బాల్లను, ఇతర బాల్స్ను గాలిని నింపుకొని వాటిని వినియోగించుకుంటూ ఉంటాం.
తడి ఆరడానికి గాలి అవసరం. ఆకాశంలో పారాచూట్ కదలడానికి కూడా గాలి అవసరం. కొన్ని మొక్కల బీజ వ్యాప్తికి గాలి అవసరం. వీటితో పాటు గాలిని వినియోగించుకొని గాలి మరణ ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నాం. ఆ గాలికి ఉన్నటువంటి శక్తి ఆధారంగా గాలి మరను తిప్పుతుంది. గాలి మర తిరగడం వల్ల విద్యుత్ అయస్కాంతం వల్ల ఉత్పత్తి కరెంటు ఉత్పత్తి అవుతుంది. ఆ కరెంటుని మనకు స్టోర్ చేసుకొని వినియోగించుకోవడానికి ఉపయోగపడుతుంది. దీని ద్వారా గాలి మరణ ద్వారా విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నాం. కొన్ని ప్రాంతాలలో గాలి మరణ ద్వారా బావులలో నీటిని తోడి పంట పొలానికి మళ్లిస్తూ ఉన్నారు. ఈ గాలికి ఒత్తిడి ఉంది అని ఇంతసేపు తెలుసుకున్నాం. ఈ గాలికి ఒత్తిడి ఉన్న దాని ఆధారంగా, దాని ఫలితం ఆధారంగా అనేకమైనటువంటి లాభాలు పొందుతున్నాం. అవి ఏంటివంటే, గాలి పువ్వుల వాసనను మనం గ్రహించగలుగుతున్నాం, స్ట్రాతో పండ్ల రసాలను తాగగలుగుతున్నాం. గాలికి గాని ఒత్తిడి లేకంటే మనం ఎంత పీల్చినా కూడా ఆ జ్యూస్, గ్లాసులోని జ్యూస్ మన నోటిలోకి రాదు. కాబట్టి గాలి ఒత్తిడి వల్లనే స్ట్రాలతో పండ్ల రసాలను తాగగలుగుతున్నాం, గాలిపటాలను ఎగరవేయగలుగుతున్నాం, సైకిల్ను తొక్కగలుగుతున్నాం, పిన్నన గ్రోవిని ఊదగలుగుతున్నాం. ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి నీళ్లు మన ఇంటిలో కావలసిన చోటుకి కుళాయి తిప్పుతానే వచ్చే విధంగా మనం ఓవర్ హెడ్ ట్యాంక్ నుంచి నీటిని తీసుకోగలుగుతున్నాం. ఇవన్నీ కూడా గాలి ఒత్తిడి వల్లనే జరుగుతుంది. అటువంటి దాన్ని మనం విచక్షణారహిత కార్యకలాపాల వల్ల గాలిని కలుషితం చేస్తున్నాం. ఈ కలుషితం చేయడం వల్ల అనేకమైనటువంటి వ్యాధులు మనకు వస్తున్నాయి. ముఖ్యంగా పరిశ్రమ నుంచి వచ్చేటువంటి పొగ, వ్యర్థాలు కాల్చడం వల్ల వచ్చేటువంటి పొగ, వాహనాల నుంచి వచ్చేటువంటి పొగ వల్ల గాలిని కలుషితం చేస్తున్నాం. ఈ గాలి కాలుష్యాన్ని నివారించాలంటే ముఖ్యంగా మనం చేయవలసినటువంటిది విరివిగా మొక్కలు పెంచాలి. ఈ మొక్కలను ఎక్కడ ఖాళీ ప్రదేశం ఉంటే అక్కడంతా పెంచడం వల్ల గాలి కాలుష్యాన్ని తగ్గించిన వాళ్ళం అవుతాం.